కోటగిరి మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపిన ఎస్ఐ సునీల్. కోటగిరి మండల కేంద్రంతో పాటు చుట్టుప్రక్కల ప్రతి గ్రామ ప్రజలకు దసరా శుభాకాంక్షలు కోటగిరి ఎస్ఐ సునీల్ తెలిపారు. దసరా పండుగను ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో సోదర భావంతో కలిసికట్టుగా చేసుకోవాలని కోరడం జరిగింది. కోటగిరి మండలంలో శాంతి భద్రతల పర్యవేక్షణలో కోటగిరి మండల కేంద్రంతో పాటు చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు సహకరించడం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఆయన తెలియజేశారు.
కోటగిరి మరియు పోతంగల్ మండల ప్రజలందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. ఈ దసరా పండుగను అందరూ కూడా రెండు మండలాల ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే దుర్గామాత నిమజ్జనం కూడా ఉన్నది కాబట్టి దుర్గామాత నిమజ్జనం కూడా రెండు మండలాల ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి గొడవలకు తావు లేకుండా జరుపుకుంటారని ఆశిస్తూ అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు.